Hello everyone, welcome to my channel. నేను చేతన్ హాసిని. ఈరోజు అయితే useful kitchen tips, వంటింటి చిట్కాలు చూస్తాం రండి. మీరైతే వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఇదైతే చాలా useful kitchen tips. మీరు వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. వంటింటి చిట్కాలు. ఇంకా ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసుకోండి. దాంట్లో ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. సిరప్ అయిపోతుందని ఆ ఖాళీ బాటిల్ తీసుకోండి. తీసుకున్న తర్వాత బాగా వాష్ చేసుకోండి, బాగా కడుక్కోండి. కడిగిన తర్వాత ఒక 2 నిమిషాలు ఆరబెట్టుకోండి. ఇలా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ స్టాండ్లో అగరబత్తి స్టాండ్ తయారు చేసుకుంటాం, దాన్ని దోమల అగరబత్తి స్టాండ్. ఇప్పుడైతే గిఫ్ట్ కవర్ ఉంటే గిఫ్ట్ కవర్ అయినా తీసుకోండి, లేకపోతే వేస్ట్గా పడేస్తాం ఏదైనా ఒక కవర్ అయినా తీసుకోండి, లేకపోతే అలానే పెట్టుకోండి. ఇప్పుడు గిఫ్ట్ కవర్ తీసుకున్న తర్వాత ఫెవిక్విక్ తీసుకొని గిఫ్ట్ కవర్ పైన ఇలా అప్లై చేసుకోండి. ఇలా ఫెవిక్విక్ ఇలా వేసుకోండి. ఇదైతే చాలా useful video. మీరైతే ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్ దాకా చూస్తుందా మీకు అర్థమవుతుంది ఎలా kitchen tips అని. ఇలా ఫెవిక్విక్ ఇలా అప్లై చేసుకున్న తర్వాత సిరప్ బాటిల్ ఇలా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఈ సైడు ఇలా ఇలా పెట్టుకొని ఇలా అతికించండి. చూడండి, ఇలా అతికించిన తర్వాత మరో పక్క కూడా ఇలా అతికించండి. ఒకటి పైన ఒకటి ఇలా అతికించండి. కింద మర్చుకోండి, ఇలా మర్చి అతికించండి. చూడండి, ఇలా అనుకోండి, ఇవి ఇలా అనుకోండి. అనుకున్న తర్వాత చూడండి ఇలా ఉంటుంది. ఇప్పుడైతే మధ్యలో ఒక రిబ్బన్ ఉంటే, రబ్బర్ ఉంటే వేసుకోండి. ఇలా చుట్టుకొని రౌండ్గా చుట్టుకొని ఫెవిక్విక్ ఎక్కువగా వేసుకోండి. ఇలా చుట్టుకోండి. రబ్బర్ ఉంటే సెంటర్లో వేసుకోండి, లేకపోతే ఫెవిక్విక్ అయినా ఎక్కువగా వేసుకోండి. చూడండి, ఇలా వేసుకొని ఒక 2 సుత్తు వేసుకోండి. 2 రిబ్బన్ అయితే ఇలా వేసుకోండి. దోమల అగరబత్తి స్టాండ్గా యూస్ చేసుకోవచ్చు. ఇదైతే 1 రూపీ ఖర్చు లేకుండా ఇలా ఈ టిప్స్ని మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే రిబ్బన్ ఇలా వేసుకోండి. రిబ్బన్ అయితే ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఇలా అయితే రిబ్బన్ ఇలా వేసుకోండి.
చూడండి, రిబ్బన్ను ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ అంటించుకొని ఒక చాకు ఒకటి తీసుకొని ఇలా వేడి చేసుకోండి. వేడి చేసుకున్న తర్వాత రంధ్రాలు పెట్టుకోండి. దీనికి రంధ్రాలు అయితే 2 రంధ్రాలు పెట్టుకోండి. రంధ్రాలు పెట్టుకున్న తర్వాత అగరబత్తి తీసుకొని అంటించుకోండి. ఇదైతే దోమల అగరబత్తి స్టాండ్, లేకపోతే బయట కూడా ఇలా పెట్టుకోవచ్చు. చూడండి, ఇది దోమలు ఎక్కువ, సాయంత్రం అయితే దోమలు ఎక్కువగా ఉంటుందని ఇలా పెట్టుకుంటే మనకైతే చాలా యూస్ఫుల్. 1 రూపీ ఖర్చు లేకుండా ఇలా అవుతుంది. ఇదైతే దోమల అగరబత్తి స్టాండ్ లాగా పెట్టుకోవచ్చు. చూడండి, సాయంత్రం అయితే ఎక్కువగా దోమలు ఉంటుందని ఇలా పెట్టుకోండి. మీకు టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ చూస్తాం రండి. మనమైతే వేస్ట్గా పడేస్తాం దాన్ని. పాత బ్రష్ ఉంటే పాత బ్రష్ అయినా తీసుకోండి. వేస్ట్గా పడేస్తాం దాన్ని. ఆ పాత బ్రష్ని తీసుకోండి. తీసుకున్న తర్వాత దాన్ని సిజర్ తీసుకొని కట్ చేసుకోండి. ఈ సిజర్ అయితే తీసుకొని కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత స్టవ్ అంటించుకోండి. చూడండి, ఇప్పుడైతే స్టవ్ అంటించుకోండి. ఇలా అలా రావాలి. ఇప్పుడు స్టవ్ అంటించుకోండి. బ్రష్ని పెట్టుకోండి. ఒకే ఒక సెకండ్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత బ్రష్కి ఇలా అతికించండి. రివాల్స్ టైప్లో ఇలా అతికించండి. ఇలా చూడండి, ఇలా అతికించండి. ఇదైతే చాలా useful video, స్లిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే మనకి వాటర్ క్యాన్లు కడగడానికి కష్టంగా ఉంటుందని ఇలా కడుక్కోండి. లేకపోతే కిటికీలు తొడవడానికి కూడా కష్టంగా ఉంటుందని కిటికీలు తుడచడానికి కూడా ఈజీగా చాలా బాగుంటుంది. ఇదైతే సింక్ కడగడానికి కూడా ఈజీగా చాలా బాగుంటుంది. చూడండి, సింక్ కడగడానికి కూడా ఈజీగా చాలా బాగుంటుంది వాటర్ వేసి. ఇదైతే చాలా బాగా useful tips. మీరైతే వీడియోని స్లిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే పైపు కడగడానికి వాటర్ వస్తుందని సింక్ దగ్గర పైపు కడగడానికి కూడా ఈజీగా డస్ట్ ఏమో అక్కడ ఉంటే డస్ట్ కడగడానికి కూడా ఇదైతే చాలా బాగుంటుంది బ్రష్ ఇలా చేసుకుంటే. ఈ టిప్స్ చూడండి, ఇదైతే చాలా useful video. మీరు వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్ చూస్తాం రండి. గోడలకైతే పిల్లలైతే పెన్సిల్ అది పెన్ అంత మార్క్ ఉంటుందని అది ఎలా క్లీనింగ్ చూస్తాం రండి. మీరైతే వీడియోను స్లిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే ఒక లెమన్ తీసుకోండి. ఒక బౌల్ తీసుకొని ఒక లెమన్ తీసుకోండి. లెమన్ తీసుకున్న తర్వాత లెమన్ గుజ్జు అయితే ఒక హాఫ్ లెమన్ గుజ్జు వేసుకోండి. వంట సోడా వేసుకోండి. వంట సోడా వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడైతే ఒక పాత బ్రష్ ఉంటే పాత బ్రష్ తీసుకోండి. పాత బ్రష్ తీసుకున్న తర్వాత గోడ పైన అప్లై చేసుకోండి. చూడండి, గోడ పైన ఇలా అప్లై చేసుకోండి.
మనము గోడ పైన బ్రష్లో ఇలా అప్లై చేసుకుని ఒక నిమిషం రుద్దుకోండి. రుద్దితే చాలు, పెన్సిల్ మార్క్ అయితే వెళ్ళిపోతుంది. మనకైతే గోడ అంతా క్లీన్గా నీట్గా కనిపిస్తుంది. చూడండి, మీరు ట్రై చేసి చూడండి. ఇదైతే చాలా useful video. వెళ్ళిపోతుంది పెన్సిల్ మార్కులు. పిల్లలంతా పెన్సిల్ పెన్ను గీసింటారు దాని గోడల్లో, ఇలా తుడుచుకోండి అయితే తొందరగా వెళ్ళిపోతుంది. మీకైతే టిప్స్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, వెళ్ళిపోయింది. ఇప్పుడు క్లాత్ ఒకటి తీసుకొని తుడుచుకుంటే క్లీన్గా నీట్గా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. ఇదైతే తొందరగా క్లీన్ చేస్తే తొందరగా క్లీన్ అయిపోతుంది, మనకి ఏ శ్రమ లేకుండా ఉంటుంది. ఈ kitchen tips అంతే మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే useful kitchen tips, దాన్ని మీరు ట్రై చేసి చూడండి. చాలా బాగా గోడ అయితే క్లీన్ అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే కొబ్బరి చట్నీ తయారు చేసుకుంటాం రండి. కొబ్బరి చట్నీ అయితే చాలా బాగుంటుంది. కావాల్సిన పదార్థాలు: పుట్నాల పప్పు 1 కప్పు, కొబ్బరి 1 కప్పు, వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి, ఎండుమిర్చి. ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఒక 5 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. మీరైతే వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఈ కొబ్బరి చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకున్న తర్వాత కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక 2 స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి ఒక 4 వేసుకోండి. మీకు ఎక్కువ కారం కావాలంటే ఎక్కువగా వేసుకోండి. పచ్చిమిర్చి ఒక వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి ఒక 3 వేసుకోండి. వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇది ఫ్రై అయిన తర్వాత పుట్నాల పప్పు 1 కప్ తీసుకున్నాం. దాన్ని పుట్నాల పప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి, ఫ్రై చేసుకోండి. తర్వాత అయితే గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. ఇది అయితే ఆరాలి. ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి. ముందుగా ఇప్పుడైతే కొబ్బరి ముక్కలను 1 కప్పు వేసుకోండి. పచ్చి కొబ్బరి వేసుకోండి, 1 కప్పు వేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేసుకోండి. అల్లం కొంచెం వెల్లుల్లి కొంచెం వేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర కొంచెం వేసుకోండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత మనము పుట్నాల పప్పు పచ్చిమిర్చి వేసుకోండి. ఇదైతే ఇప్పుడు వేసుకోండి. కొంచెంగా వాటర్ వేసుకోండి. ఇప్పుడైతే సాల్ట్ కొంచెం హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. కొంచెంగా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని నైస్గా కాకుండా కసపసగా మిక్సీకి వేసుకోండి. చట్నీ అయితే నైస్గా ఉండకూడదు, కసపసగా ఉండాలి. చూడండి, ఇలా ఉండాలి. నైస్గా కాకుండా కసపసగా ఉండాలి. ఇప్పుడైతే తాలింపు తయారు చేసుకుంటాం రండి. ఇప్పుడు స్టవ్ అంటించుకోండి. ఇప్పుడు చట్నీ అయితే ఒక బౌల్ తీసుకోండి.
ఆ చట్నీ అయితే ఒక బౌల్లో తీసుకోండి. తర్వాత అయితే ఇప్పుడైతే స్టవ్ అంటించుకోండి. స్టవ్ మీకు కావాలంటే వాటర్ కొంచెం వేసుకోండి. స్టవ్ అంటించుకొని ఆ కడాయినే పెట్టుకోండి. తాలింపు తయారు చేసుకుంటాము. ఆ కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అయితే 1 స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఉద్దిపప్పు కొంచెం, ఆవాలు ఇప్పుడైతే ఆవాలు వేసుకోండి. చిటపట అయిన తర్వాత ఇది ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఉద్దపప్పు చిటపట అయిన తర్వాత కరివేపాకు వేసుకోండి. వేసుకొని తాలింపు చట్నీలో తాలింపు వేసుకొని కలుపుకోండి. ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఇడ్లీకి అండి చపాతీకి టిఫిన్ అయ్యడానికి ఈ కొబ్బరి చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఇది రుచికరంగా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి, అయితే చాలా బాగుంటుంది. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. మీరు ట్రై చేసి చూడండి. బాయ్, మరో వీడియోలో కలుస్తాం. బాయ్ ఫ్రెండ్స్, మీరు ట్రై చేసి చూడండి, అయితే చాలా బాగుంటుంది చట్నీ.